అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మరో కీలక శుభవార్త, సమస్య పరిష్కారం దిశగా సర్కార్ సిఎస్ కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఎన్నో ఏళ్ల కల అయితే నెరవేరబోతుందండి. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ గైడ్లైన్స్కి రెడీ చేయండి అని చెప్పేసి అధికారులకు సీఎస్ ఆదేశాలు జారీ చేశారు. ఉద్యోగుల హెల్త్ స్కీమ్పై రివ్యూ. సో చాలా కాలంగా ఉద్యోగులు ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్కి సంబంధించి చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. క్యాష్లెస్ ట్రీట్మెంట్ కూడా ఉద్యోగులకి చాలా అంటే చాలా ముప్ప తిప్పలైతే పడ్డారండి హాస్పిటల్స్లో. దీనికి సంబంధించి ఎట్టకేలకు ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఆరోగ్య పథకానికి సంబంధించి విధి విధానాలను త్వరగా సిద్ధం చేయాలని అధికారులను సీఎస్కే రామకృష్ణారావు గారు ఆదేశించారు. సోమవారం సెక్రటేరియట్లో సీనియర్ ఐఏఎస్ అధికారులతో ఈ అంశంపైన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇతర రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగులకు అమలవుతున్న వివిధ ఆరోగ్య పథకాలను, బీమా కంపెనీల విధానాలను అధ్యయనం చేసి సాధ్యమైనంత త్వరగా నివేదిక సమర్పించాలని సీఎస్ సూచించారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ వేతనం నుంచి కొంత మొత్తాన్ని జమ చేసి క్యాష్లెస్ చికిత్సా విధానం ద్వారా తాము, తమ కుటుంబ సభ్యులకు హెల్త్ కేర్ పొందడానికి సుముఖంగా ఉన్నారని సీఎస్ అధికారులు తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కలిపి మొత్తం ఏడు లక్షల పద్నాలుగు వేల మూడు వందల ఇరవై రెండు మంది ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారని పొందుతారని, దీనికోసం సంవత్సరానికి సుమారు పదమూడు వందల కోట్ల అంచనా వ్యయం అవుతుందని అధికారులు వివరించారు. ఈ నేపథ్యంలోనే వైద్య ఆరోగ్య శాఖ, ఆర్థిక శాఖ అధికారులు సమన్వయంతో పనిచేసి ఇతర రాష్ట్రాల్లో కొనసాగుతున్న ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్కి సంబంధించి గైడ్లైన్స్ను పూర్తిగా అధ్యయనం చేసి త్వరలో నివేదిక సమర్పించాలని సీఎస్ స్పష్టం చేశారు. ఈ సమావేశంలో హోంశాఖ ముఖ్య కార్యదర్శి రవిగుప్తా, హెల్త్ సెక్రటరీ క్రిస్టినా జెడ్ జోంగ్, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, జీఏడీ ప్రిన్సిపల్ సెక్రటరీ మహేష్ దత్ పాల్గొన్నారు.